హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన టాపిక్ అండి. అదేనండి, మీరు గెస్ చేసే ఉంటారు ఈ పాటికి, ఈ పది రోజుల నుంచి హల్చల్ చేస్తున్న టాపిక్ అన్నమాట. ఆడ ఒక్క మగపిల్ల ఉన్న తల్లి ఐదు రంగులు గాజులు వేయించుకోవాలంట. అది ఇద్దరికి మించి ఎక్స్ట్రా మగపిల్లలు ఉన్న తల్లి వేపించాలంటండి. ఇది మూఢనమ్మకం అనాలా లే ఏమనాలి చెప్పండి? చాలా మంది మూఢనమ్మకం అనే అంటున్నారు. నాకైతే అట్లా అనిపించలేదండి. ఎందుకంటే ఇది నా సొంత అభిప్రాయం, మీకు తెలియపరుస్తున్నాను. అన్యదా భావించద్దు. మీకు ఏదైనా తప్పు అనిపిస్తే నాకు కామెంట్స్లో తెలియజేయండి, ఒప్పు అనిపించినా కామెంట్స్లో తెలియజేయండి. నా అభిప్రాయాన్ని ఏకీభవిస్తే మీరు లైక్ ఇచ్చి నాతో చర్చించండి, సరేనా? అయితే మనకేంటంటే అండి, ఈ పచ్చళ్ళకి నా గత అనుభవాల దృష్ట్యా నాకు ఇది ఓకే అనిపించిందండి, మంచిదేను అని అనిపించింది. అవన్నీ మీకు నేను చెప్తాను. అయితే ఏనండి, మనకి స్నాక్స్కి అదే ఇప్పుడు పచ్చ పండగ సీజన్ కదండి, అరిసెలకి వాటికి మనకి వస్తారనమాట తీసుకెళ్ళటానికి. అది ఎక్కువ మంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, ఫోన్లు చేసైనా ఆర్డర్లు పెట్టడానికి ఫోన్లు చేసిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏంటమ్మా ఇట్లా అంట కదా, ఐదు రంగులు గాజులు వేయించుకోవాలంట కదా, లేకపోతే కీడు అంట కదా అని అడుగుతుంటే, ఎందుకు కొంతమంది అన్నా అసలు అదేదో భయపడిపోయినట్టు అడుగుతున్నారండి. అసలు ఎందుకు ఇంత భయపడిపోతున్నారేంటి, కీడేంటి, ఆ ముత్తైదు గాజులు వేయించడం అంటే మంచిదే కదా, ఎందుకు అట్లాగా అని చెప్పి నేను అసలు ముందు మా పంతులు గారి సలహా తీసుకుంది నేనేమి చేయనండి. ఆ మాకు గుంటూరులో కొత్తపేట శివాలయంలో వేణుగారు అని ఉంటారు. ఆయన సలహాల మేరకే మేము ఏది చేసినా మీ ముందుకు తీసుకొస్తామండి ప్రతి విషయం కూడా. ఏదన్నా ఇలాంటివి ఉంటే నా ఆయనకి ఫోన్ చేశానండి. ఫోన్ చేసి, ఏంటండి వేణుగారు ఇట్లా అందరూ అడుగుతున్నారు, ఏటో ఈ సంక్రాంతి పండుగ ఏదో కీడుతో వచ్చిందంట కదండి, గాజులు వేయించుకోవాలంట కదా అని అడిగితే తను ఒక నవ్వు నవ్వారండి. నవ్వి అన్నారు, ఈ ఆడంగులందరూ ఏదో ఒకటి ఇట్లాగే ప్రతి సంవత్సరం ఇట్లాగే మొదలు పెడతారు కదండి, షాపులోళ్ళు కాయిస్తారో మరి ఆడవాళ్ళు కాయించుకుంటారో తెలియదు కానీ ఏదో ఒకటి ప్రతి సంవత్సరం ఇట్లాగే వస్తుందమ్మా, కీడు ఇలాంటివి ఏమీ లేవు, భయపడద్దు, అసలు ఇదొక మూఢనమ్మకం లెక్కనే అనుకోవాలి అని అన్నారండి. అని నవ్వారు. పోనీ గాజులు వాళ్ళు కూడా బాగుపడతారు కదమ్మా, ఈ రోజుల్లో ఎవరు వేయించుకుంటున్నారు పిల్లలు మట్టి గాజులు అని అన్నారండి. నాకు ఆ మాట అయితే భలే నచ్చేసింది అనమాట, నచ్చేసింది. నాకు అదే అనిపించిందండి, నిజమే కదా, ఈ రోజుల్లో పిల్లలు ఎవరండి మట్టి గాజులు దొడుగుతుంది, ఈ వంకనైనా పాపం ఆ గాజులు వాళ్ళకి మంచి బేరాలు వస్తాయి కదండి. మా ఇంటి దగ్గర గాజులు వెంకటేశ్వర్లు అని చెప్పి ఆయన బండి తోసుకుంటూ వచ్చేవాడండి. అప్పుడైతే అందరం ప్రతి వాళ్ళం కూడా వాకిలి ముందు నుంచొని గాజులు వేయించుకునేవాళ్ళం. ఇప్పుడు ఎవరండి, ఆయన పాపం వయసు పెద్దదైపోయింది, ఒక్కళ్ళు కూడా వేయించుకునేవాళ్ళు లేరండి. ఎంత బాధపడతాడో ఏందమ్మా ఇప్పుడు పిల్లలు అసలు గాజులు వేయించుకుంటున్నారా అని. సరే, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదండి, ఉద్యోగరీత్యా వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా, ఇప్పుడు అందరూ వర్కింగ్ ఉమెన్స్ కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది మట్టి గాజులు. కానీ ఇలాంటి సందర్భాల్లో వేసుకుంటే అదొక నిండుతనం కదండి. మా పెద్ద పాపకు వచ్చేసరికి ఇద్దరు మగ పిల్లలండి. మా బంధువుల్లో చాలా మందికి ఒక పాప ఒక బాబు ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు సింధు నువ్వు మాకు గాజులు వేయించాలి అని అడిగారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడానండి. అడిగితే ఆ కార్యక్రమం చూస్తే చాలా సందడిగా అనిపించిందండి. మనం ప్రతి విషయంలో పాజిటివ్ తీసుకుంటే అందులో ఇబ్బంది ఏమి ఉండదండి, మూఢనమ్మకాలు కాదు ఏమీ కాదు. మామూలుగా సహజంగా ఈ రోజుల్లో ఏంటంటే కిట్టి పార్టీలని అది ఇది ఎన్ని పెట్టుకుంటున్నారండి. చక్కగా ఇదొక సంబరంగా చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఆ రోజు గాజులు వేయించుకుంటుంటే వాళ్ళందరూ కూడాను చక్కగా అసలు చోట గ్యాదర్ అయ్యి, మన పెద్దోళ్ళు అందుకే పెట్టారు. మామూలుగా అయితే ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటుంటారు, ఏదో హాయ్ బాయ్ తీరినప్పుడు ఫోన్లు మాట్లాడుకోవటం ఇదే కదండి. ఈ సందర్భం రీత్యా అందరూ ఒక చోట కలిసి కూర్చొని సరదా సరదాగా మాట్లాడుకుంటూ గాజులు వేయించుకుంటుంటే నాకెంత సంతోషం అనిపించిందో. అసలు నాకే కాదండి, మనకి వర్క్షాప్లు అదే మన పికిల్స్ చేసే దాంట్లో మన పని అమ్మాయి ఉందండి, అమీనా అని ముస్లిం అనమాట. తను ఏదో రూపాయి సంపాదించుకోవటానికే కదండి కష్టపడేది. తను ఎంత సంతోషంగా చెప్తుందంటే, అమ్మా మా వాళ్ళందరూ గాజులు వేయించమని అడిగారు, నాకు ఇద్దరు మగ పిల్లలు అడిగారు, నాకు భలే సంతోషం అనిపించిందమ్మా, అందరికి వేయించాను గాజులు అని చెప్పింది. తన సంతోషం చూస్తే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందండి. ఇందులో అంటే ఒక్క విషయం నేను చెప్పేది ఏంటంటే, ఇబ్బంది కలగనంత వరకు ఏమీ లేదండి. వాళ్ళు పెట్టలేని స్థితిలో ఉన్నారనుకోండి, గాజులు అంటే దాదాపు డజన్ వచ్చి పాతిక ముప్పై రూపాయలు ఉంటాయి కదా, పెట్టలేని స్థితిలో ఉంటే వాళ్ళ దగ్గర ఏం చేస్తారంటే ఒక ఐదు రూపాయలు లేదు రూపాయినా తీసుకొని మిగతా డబ్బులు మీరు వేసుకొని కొనుక్కొని తొడిగించుకోండి గాజులు వాళ్ళ చేత. అంతేగాని మామూలుగా పెట్టగలిగి ఉన్న వాళ్ళైతే చక్కగా ఒక ఉత్సవంలాగా చేసుకోవచ్చండి. ఇది ఎంత బాగుంటుంది నలుగురు ఒక చోట కలిస్తే. నేను నా అనుభవ రీత్యా, నా గత అనుభవాల రీత్యా అని అన్నాను చెప్పమంటారా ఎందుకో. ఇలాగేనంటే ప్రతి సంవత్సరం వస్తాయి. నాకు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పచ్చగాజులు పచ్చ చీర అని చెప్పి వచ్చిందండి. అప్పుడు కూడా నాకు ఒక మంచి ఫ్రెండ్ దొరికిందండి ఆ సందర్భంగా. ఆ ఎవరంటే మా వదినేనండి. మామూలుగా అన్నయ్యకి మ్యారేజ్ అయింది, మా నాలుగో అన్నయ్యకి. ఆ అన్నయ్య అంటే నాకు చాలా ప్రాణం అనమాట. మ్యారేజ్ అయితే తనకి సంబంధం మాట్లాడింది మేమే, మా మామగారికి ఫ్రెండ్ అనమాట అతను. అంటే మా వదిన వాళ్ళ మేనత్త మామగారు మా మామగారు ఫ్రెండ్స్, ఈ ఇద్దరు కలిసి సంబంధం మాట్లాడారు. దగ్గరుండి చేసింది కూడా మేమే, నేనేనండి. అప్పుడు నా వయసు కూడా చిన్న వయసే కదా. అయితే నేచర్ వచ్చేసరికి ఆ వదిన కొంచెం తక్కువ మాట్లాడింది. నేను ఇప్పుడు గలగల మాట్లాడుతున్నాను కానండి, మామూలుగా అయితే నేను చాలా తక్కువ మాట్లాడేదాన్ని. అప్పుడైతే నా నోటెమ్మట మాట వినాలంటే ఒక గంట వెయిట్ చేయాల్సి వచ్చేది అనమాట, అంత తక్కువ మాట్లాడేదాన్ని. ఇక తను అట్లాగే సైలెంట్గా ఉండేది, నేను సైలెంట్గా ఉండేదాన్ని. ఏమన్నా ఇట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా పెట్టాలి చెందాలంటే మిగతా వదినలు ఉండేవాళ్ళు, అమ్మ అమ్మ చూసుకునేదన్నమాట. తన అవసరం అనేది వచ్చేది కాదు. అయితేనండి చిన్నన్నయ్య పెళ్ళైన కొత్తలు కదా, తనేంటి ఆడపిల్లలకి పెట్టాలంట చీరలు గాజులు వదిలి చెప్పు ఉండొచ్చు, మామూలుగా మగవాళ్ళకి తెలియదు కదండి, చెప్పు ఉండొచ్చు. అది అమ్మ నీకు చీర కొనిపెట్టాలంట రండి అని చెప్పి మమ్మల్ని పిలిచారండి మా అక్క చెల్లెళ్ళందరినీ. పిలిస్తే వెళ్ళాము. ఆ వదిన షాపింగ్కి తీసుకెళ్ళి అన్నయ్య కూడా వచ్చాడు. మీకు నచ్చినవి తీసుకోండి అమ్మా అని చెప్తే తను సెలెక్ట్ చేయటం కావచ్చు, ఇది బాగుంది ఇది బాగాలేదని ఇట్లా మాట్లాడుకోవటం, అట్లా అక్కడ మాకు కమ్యూనికేషన్ బాగా దగ్గర అయిందండి. ఇద్దరం కూడా ఓపెన్ అయ్యి, లేదు బుజ్జమ్మ నీకు ఈ కలర్ అయితే బాగుంటుంది, ఇది బాగుంది నీకు ఇట్లా పెట్టుకో అని తను ఇన్వాల్వ్ అయ్యి చెప్పటం, నేను ఇక తను ఓపెన్ అయింది కదండి, నేను ఓపెన్ అవ్వటం, లేదు వదినా ఇట్లా బాగుంది అట్లా బాగుందని అట్లా మా ఇద్దరి మధ్య బాండింగ్ పెరిగిందండి. ఆ అన్నయ్య కూడా తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేము తర్వాత ఒక ఫ్రెండ్స్ మాదిరిగా అయ్యామండి.
ఇవన్నీ ఊరక పెట్టలేదండి మన పెద్దోళ్ళు. మామూలుగా అంటారు కదా, పదకొండు సంవత్సరాలు పుట్టింటి నుంచి పసుపు కుంకుమ అందుకోపోతే ఆడపిల్ల ఇంకా తర్వాత పెట్టించుకోవటానికి అర్హురాలు కాదు అని అంటారండి. అందుకని చెప్పి ఎన్ని పగలున్నా ఎన్ని ప్రతీకారాలున్నా పదకొండు సంవత్సరాలు గడవక ముందే ఆ ఆడపిల్ల డౌన్ అయ్యి వస్తుంది పుట్టింటికి. లేదు ఈ పుట్టింటి వాళ్ళైనా పిలిచి, అమ్మ పదకొండేళ్ళు అవుతుంది, నువ్వు పదేళ్ళు అయింది నువ్వు రాలేదు, పసుపు కుంకుమ పెట్టించుకోవాల్సిందే అని వీళ్ళు పిలుస్తారండి. అది మన పెద్దోళ్ళు ఏంటంటే పగలు ప్రతీకారాలు మర్చిపోయి ఒకటి అవ్వటం కోసమే పెట్టారని నేను భావిస్తానండి. అట్లాగే అప్పుడు పచ్చగాజులు పచ్చ చీర, తర్వాత ఎర్ర గాజులు ఎర్ర చీర అని వచ్చినాయి. ఆ టైంలో అయితేనండి నేను ప్రత్యక్షంగా చూశాను. మా అత్తగారి ఇంటి దగ్గర అయితే కొంతమంది ఉన్నారండి, అసలు ఆడపిల్లను పిలిచి పెట్టే ఇదే లేదు, అసలు ఏదో పెళ్లి చేసాం పంపించేసాం అంతే అయిపోయింది. కానీ ఇట్లా నలుగురు పెట్టుకుంటుంటే చూసి వాళ్ళు కూడా వాళ్ళ ఆడపిల్లల్ని తీసుకొచ్చి పసుపు కుంకుమ పెట్టి ఇవన్నీ చేసి పంపిస్తే వాళ్ళు చాలా సంతోషించారండి. నిజంగా ఎవరు పెట్టారో కానీ మళ్ళా మా పుట్టింటికి మేము మా వదినలు పిలిచారు పెట్టారు అని చెప్పి. అందరూ పుట్టింటోళ్ళు వదినలు క్లోజ్గా ఉండేవాళ్ళు ఉండరు కదండి, ఇలాంటి సందర్భాల్లో అయినా పిలిచి పెడతారని. తర్వాత వదినలకి చీరలని కూడా వచ్చినాయి. అది మనం ఏంటంటే మన వదిన్ని సత్కరించుకోవడం. ఇలాగే వదినలకి ఎప్పుడు పెట్టం కదండి, అవకాశం రాదు కదా, ఎన్నో ఫంక్షన్లు ఇలాంటివి ఉంటే వదినలకి పెడుతుంటాము. సహజంగా ఎక్కువ మంది చేసేది ఏమన్నా మన ఇంట్లో ఫంక్షన్లు ఉంటేనే కదండి అన్నయ్య భార్యకి పెట్టేది. జనరల్ కొంతమంది ఇళ్లలో అయితే ఇచ్చుకుంటారు పుచ్చుకుంటుంటారు, అవి సహజంగా జరుగుతుంటాయి. కానీ అట్లా పెట్టడం కూడా ఆ వదినకి తృప్తిగానే ఉంటది. ఆడపిల్ల ఆడపడుచు తీసుకెళ్ళి వదిన ఇట్లా బట్టలు పెట్టాలంట అని పెట్టడం నాకు ఇలాంటివన్నీ పాజిటివ్గానే అనిపిస్తాయండి, నెగిటివ్గా అయితే అనిపించవు. ఇవి ఒక సెట్టు అన్ని సైజుల వారి ఇచ్చేసేమ్మా. ఈ కలర్ బాగున్నాయి కాంబినేషన్. ఇట్లాంటి గాజులు తీసుకురా నాకు కూడా.
నేనైతే ఇట్లాంటి విషయాలు పాజిటివ్గానే తీసుకుంటానండి, నెగిటివ్గా అసలు తీసుకోను. సరదాగా కూడా ఉంటుంది. చిన్న చిన్న సరదాలు సంతోషాలు ఎందుకంటే దూరం చేసుకోవటం, ఏదో మూఢనమ్మకాలు అది ఇది అని చెప్పి మనల్ని అడిగారు అంటే మన దగ్గర వాళ్ళు అయితేనే కదండి అని అడిగేది. మన బంధువులు లేదు మన స్నేహితులు మనకు తెలిసిన వాళ్ళు చక్కగా అందరు గ్యాదర్ అయ్యి అదొక చక్కగా ఒక పార్టీలా చేసుకుంటే ఎంత బాగుంటది. ఏమోనండి, నాకైతే ఇందులో తప్పని అనిపించలేదు, నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, మూఢనమ్మకాలని చెప్పి ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ప్రతి చిన్న విషయంలో మనం సంతోషం చూసుకుంటేనండి మన లైఫ్ అంతా సంతోషంగా ఉంటుందండి. నేనైతే ఇలాంటి విషయాల్లో ఇలాగే ఫీల్ అవుతుంటా. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? ఇది నా ఆలోచన విధానం కరెక్టా కాదా అనేది కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీరు రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అయితేనండి ఇంకొక విషయం చెప్తున్నాను, ఇది భయపడాల్సిన పని లేదు, ఒక సరదాగా గడుపుకోండి చాలు. నేనైతే మా పాపకి అదే చెప్పానండి, చక్కగా నిన్ను అడిగిన వాళ్ళకి ఏపిచ్చమ్మా, అది ముత్తైదుతనం, ఏపిచ్చిన వాళ్ళకి మంచిదే, వేయించుకున్న వాళ్ళకి మంచిదేను, పెద్దవాళ్ళు అయితే వాళ్ళ ఆశీర్వాదం తీసుకో ఏపిచ్చి, చిన్నవాళ్ళు అయితే నువ్వు ఆశీర్వదించు అని చెప్పానండి. మామూలుగా మా వదిన వాళ్ళు అడిగారు అంటే ఒక్కొక్కళ్ళే, వాళ్ళకి కూడా మా పిల్లలు మా మేనగోడళ్ళు కావచ్చు, వీళ్ళందరికి కూడా చక్కగా ఏపిచ్చమ్మా అని చెప్పానండి. వీళ్ళకి జనరేషన్ ఇది వీళ్ళకి అర్థం అవుతుంది కదండి, తర్వాత వాళ్ళతో ఎలా మెసులుకోవాలి, నెక్స్ట్ వీళ్ళ పిల్లలకి వీళ్ళు చెప్పగలుగుతారు కదా ఇలాంటి పాజిటివ్గా ఉండే విషయాలు. అంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఏమో నాకైతే ఈ కార్యక్రమం మంచిదే అనిపిస్తుందండి. చక్కగా పాజిటివ్గా స్పందించి మీకు చేతనైనంత తక్కువ పెట్ ఎక్కువ అంటే ఎక్కువ పెట్టలేము డబ్బులు అనుకున్న వాళ్ళు తక్కువైనా ఇచ్చి చక్కగా ఎంజాయ్ చేయండి. పెట్టగలిగి ఉన్న వాళ్ళైతే చక్కగా అడిగిన వాళ్ళందరికీ ఐదో తనం ముత్తైదు తనానికి చిహ్నం కాబట్టి చక్కగా గాజులు వేయించండి, సరేనా? ఏమోనండి, ఇది నా అభిప్రాయం మాత్రమే. మీలో నా అభిప్రాయం, నా ఆలోచనలు ఎంతమందికి నచ్చినాయో నాకు కామెంట్స్ రూపాన తెలియజేయండి. నేను తెలుసుకుంటాను కదా, ఏంటి నేను కరెక్ట్ దిశనే ఆలోచిస్తున్నానా లేదా అనేది నాకు తెలియాలి కదండి. మీ కామెంట్స్ చదివితే నాకు అర్థం అవుతుంది అనమాట, నా ఆలోచనలు కరెక్టే, నేను పాజిటివ్గానే ఆలోచిస్తున్నాను అనేది నాకు తెలుస్తుంది. మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ కూడాను నేను ప్రతిరోజు ఒకటికి నాలుగు సార్లు చదువుకుంటానండి, అంత ఇష్టం అన్నమాట. కామెంట్స్ చదువుతాను, రిప్లై ఇస్తుంటాము.
ఇప్పుడు మాత్రం ఈ వీడియోకి నేను ప్రత్యేకంగా మీ కామెంట్స్ కోసమే ముందు ఓపెన్ చేస్తానండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.